యిర్మీయా గ్రంథం 13:10.
అన్య దేవతలను పూజించుచు వాటికి నమస్కారము చేయుదుమని వాటిని అనుసరించుచు నా మాటలు విననొల్లక
నా మాటలు విననొల్లక తన హృదయ కాఠిన్యము చొప్పున, ఏంటి?
తమ హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచు.
దేవుని వాక్యము చొప్పున కాదు. నా మాట వినని ఈ నడికట్టు, నా మాట వినని ఈ నడికట్టు, నా మాట విననొల్లక తన హృదయములో ఉన్న కాఠిన్యము చొప్పున నడుచుకొనుచు.
ఈ ప్రజలు దేనికిని పనికిరాని.
హృదయంలో ఉన్న కాఠిన్యం చొప్పున నడుచుకుంటున్నావు తప్ప దేవుని వాక్యానుసారంగా నడుచుకోలేకపోతున్నావు. నీవు హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకుంటున్నావు. మాట విననొల్లక హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచు దేనికి పనికిరాని వారయ్యారు. ఎవని హృదయములో కాఠిన్యం ఉంటుందో, ఏ మనుషుని హృదయంలో కఠినత్వం ఉంటుందో, దేవుని మాటకు విధేయత చూపే మనస్సు లేని వ్యక్తిత్వం ఏ సేవకుని జీవితంలో, ఏ విశ్వాస జీవితంలో ఉంటుందో, ఆ హృదయంలో ఉన్న కాఠిన్యము చొప్పున నడుచుకుంటారో వారు కొంతకాలానికి పనికిరారండి. ఎన్నిసార్లు ప్రభువు చెప్పాడు ఈ గర్వం నీకు తగదని. ఎన్నిసార్లు ప్రభువు నీతో చెప్పాడు విధేయత కలిగి బ్రతకాలని, క్రీస్తు ప్రేమను పంచాలని. ఈ పరిచర్యలో నువ్వు దేవుని సేవ కొరకు వచ్చిన వ్యక్తివి కనుక ఇదిగో ఈ యవ్వన బిడ్డలతో, ఈ చిన్న బిడ్డలతో ఇలాంటి వ్యవహారాలు చేయటం నీకు తగదని దేవుడు నీతో మాట్లాడటం లేదా? మరి ఎందుకు హృదయ కాఠిన్యం? మాట వినలేదు, రెండు హృదయ కాఠిన్యం. మాట విననోళ్ళక అది పనికిరానిది అయింది, రెండు హృదయ కాఠిన్యం. ఎన్నిసార్లు దేవుడు మాట్లాడినా హృదయంలో కఠినత్వమే. సుమారు ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న ఫరో రాజుతో 9 సార్లు, 9 సార్లు, 9 సార్లు సూచక్రియలు అద్భుతాల ద్వారా మాట్లాడాడు. రే పౌలా, సౌలా, ఫరో, రే ఫరో, పోనీరా నా ప్రజల్ని, ఇదిగో నేను ఎట్టుంటాను చూడరా, నేను చేసే అద్భుతాలు ఎట్టుంటాయి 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 అని చెప్పి నాకు అసాధ్యమైంది లేదని చెప్పి 10 సూచక్రియలు చేశాడు ఫరో ఎదుట. 9 సూచక్రియలు అయినా ఈ హృదయంలో కఠినం పోలేదు. సూచక్రియలు అద్భుతాలు చూసినా హృదయంలో ఉన్న కఠినత్వం పోలేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? 10వ సూచక్రియ ఏంటో తెలుసా? వాళ్ళ ఇంట్లోని జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు.
ఆ దేశంలో ఉన్న జ్యేష్ఠులందరూ చనిపోయారు. ఆ దేశంలో ఉన్న పశువుల్లో, గొర్రెల్లో, అన్నిట్లో, జీవరాశులన్నిటిలో శ్రేష్టమైన ప్రథమమైనవి అన్నీ చనిపోయినాయి. ఆ ఇంట్లో ఎవరింట్లో చూసినా శవం, జ్యేష్ఠులు లేరు. హృదయ కాఠిన్యం చేసుకోవద్దు. ఎందుకు ఈ నడికట్టు చనిపోయిందంటే, ఒకటి దేవుని మాట విననొలక, రెండు హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకొనుచు. దేవుని పిల్లలమైన మనం ఉపదేశానుసారంగా నడుచుకోవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. మన హృదయంలో ఉన్న కఠినత్వం చొప్పున, మన హృదయంలో ఉన్న కాఠిన్యం చొప్పున నడుచుకోకూడదుగా. నీ హృదయంలో ఉన్న కాఠిన్యం చొప్పున నడుచుకోకూడదు. ఈ ఇశ్రాయేలు జనాంగం, ఈ యూదయ జనాంగం దేవుని మాట విననొల్లక వారి హృదయంలో ఉన్న కాఠిన్యము చొప్పున నడుచుకున్నారు. అది ఎందుకో? వారు ఎందుకు పనికిరాని వారు. నేను చెప్తున్న మాటలు అర్థమవుతున్నాయి అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్ప. నన్ను గురించే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్ప. నన్ను గురించి అన్నట్టు ఏంటయ్యా, నన్ను గూర్చే కన్ఫర్మ్ అన్న వాళ్ళు మాత్రం చెయ్యెత్తి స్తోత్రం చెప్పండి. నన్ను గురించి కాదు, నన్ను గురించి కాదులే అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. మంచోళ్ళు మీరు, మీ అంత మంచోళ్ళు ఇంకొకరు లేరు. వారి హృదయ కాఠిన్యం చొప్పున నడుచుకొని దేవునికి పనికిరాని వారయ్యారు. దేనికి పనికిరారు ఈరోజు? నేనైనా నువ్వైనా దేనికి ఎందుకు పనికిరాని స్థితికి ఎందుకు వెళ్తున్నాం? ఎందుకు వెళ్తున్నాం? దేవుని మాట విననొల్లక. రెండు, మన హృదయంలో ఉన్న కాఠిన్యము చొప్పున నడుచుకుంటున్నాం తప్ప దేవుని వాక్యమును బట్టి మనం నడుచుకోలేకపోతున్నాం. అందుకే మన జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయాయి, ఎందుకు ఉపయోగకరం కాకుండా పోయాయి, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నాయి? ఒక పరిచర్య చేయటానికి పనికిరాని స్థితి, దేవునిని మహిమపరచడానికి పనికిరాని స్థితి, దేవుని స్తుతించటానికి పనికిరాని స్థితి, దేవుని సన్నిధికి రావటానికి పనికిరాని స్థితి, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి పనికిరాని స్థితి, బలిపీఠం యొద్ద సమయం వెచ్చించటానికి పనికిరాని స్థితి నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నాకు కలగటానికి గల కారణమేంటో తెలుసునా? వాక్యము చొప్పున కాక హృదయ కాటి. ఎన్నిసార్లు చెప్తాడు రా నీతో, ఎన్నిసార్లు చెప్తాడు రా బిడ్డ నీతో, ఎన్నిసార్లు చెప్తాడు?
చెప్పడు. నువ్వు కాపోతే ఆయనను స్తుతించటానికి నీకు నోరిచ్చినవాడు ఆ రాళ్లకు నోరిస్తాడు. ఇది సత్యం. నువ్వు పనికి రాకపోతే నోరు లేని గాడిదను వాడుకున్న దేవుడు, అరచు కాకిని వాడుకున్న దేవుడు, కోడిని వాడుకున్న దేవుడు. పేతురయ్యకు బుద్ధి చెప్పడానికి కోడిని వాడుకున్నాడు. యోనాకు బుద్ధి చెప్పడానికి తిమింగలాన్ని వాడుకున్నాడు. బిలాముకు బుద్ధి చెప్పడానికి నోరు లేని గాడిదను వాడుకున్నాడు. యేసయ్య యెరూషలేమునకు వెళ్తుంటే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు ప్రజలందరూ నోరు మూసు కూర్చుంటే స్తుతించడానికి చిన్న పిల్లల్ని వాడుకున్నాడు. నువ్వే కావాలన్నది ఏమీ లేదు. నీకు నోరిచ్చిన వాడు రాళ్లకు కూడా నోరివ్వగలడన్న సంగతి గుర్తు చేసుకో. నువ్వు పనికి రాకపోతే దేవునికి మరొకడు పనికొస్తాడు. మనిషివైన నువ్వు పనికి రాకపోతే గాడిద పనికొస్తుందని చెప్తున్నా. నీకన్నా తక్కువ స్థితిలో ఉన్న గాడిద పనికొస్తుంది. నీవు దేవునికి ఉపయోగకరం కాకపోతే నీకన్నా తక్కువ స్థితిలో ఉన్న కోడే పనికొస్తుంది. నువ్వు పనికిరాని నడికట్టయిపోతున్నావు. ఈ సంవత్సరాలు జరుగుతున్న కొలది ఇంతేనా? ఇంతేనా? నువ్వెందుకు ఉపయోగం ఉన్నావు చెప్పు, నిజంగా చెప్పు. యథార్థమైన మనసుతో దేవుని సన్నిధిలో ఉండి, ప్రభువా ఎందుకు నేను పనికొస్తున్నాను నీ సన్నిధిలో, నీ పరిచర్య కొరకు, నీ కొరకు ఎందుకు నేను పనికొస్తున్నానని చెప్పు. ఒకసారి రాయి, దేవునితో చెప్పు, అతిశయంగా చెప్పు. నీ మనస్సాక్షి నీ మీద దోషారోపణ చేయకుండా నేను నీ కొరకు ఎందుకు పనికొస్తున్నాను, నేను పనికి వచ్చేవాడిని నేను చెప్పగలవా? ఎందుకు పనికిరానిది అయిపోయింది. ఒకప్పుడు దర్శనాలు చూసిన పట్టణం, ఒకప్పుడు దర్శనాలు చూసిన వ్యక్తి, ఒకప్పుడు గంటల తరబడి ప్రార్థించిన వ్యక్తి, ఒకప్పుడు దేవునికి ఇవ్వటంలో ప్రథమ స్థానంలో నిలబడిన వ్యక్తి, ఒకప్పుడు సేవకునికి అండగా నిలిచిన వ్యక్తి, ఒకప్పుడు పరిచారకుని వెంట భద్రతగా ఉన్న వ్యక్తి, ఒకప్పుడు మందిరము కొరకు రాత్రింబవలు ప్రయాసపడిన వ్యక్తి, ఈరోజు ఎందుకు పనికి రాని నడికట్టులా ఎందుకు మార్చబడ్డాడు? హృదయ కాఠిన్యం. ఎన్నన్నా చెప్పండి, హృదయ కాఠిన్యం చొప్పునే నడుస్తారు. ఎంతన్నా దేవుడు గోల చేయండి, హృదయ కాఠిన్యం చొప్పున నడుస్తారు. మాట విననోళ్ళక వారు ఎందుకు పనికిరాని నడికట్టయ్యారు? రెండు హృదయ కాఠిన్యం చొప్పున పనికిరాని, హృదయ కాఠిన్యం చొప్పున నడుచుకొని పనికిరాని వారయ్యారు.